అమ్మా, నేను నీకు ఇప్పటికి 100 సార్లు చెప్పా, నేను పెళ్లి చేసుకోను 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 అని. నీకు అర్థం కాదా?
రేయ్, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు, ఇది ఫిక్స్.
ఫిక్సా? నేను చూస్తా పెళ్ళి ఎలా అవుతుందో.
హలో.
హలో, నేను చెప్పేది విను. నువ్వు నన్ను రిజెక్ట్ చేసేయి. నేను చెప్తున్నా కదా, నేను నెంబర్ 1 బేవర్స్ గాని.
అరే! నేను ఇప్పుడే పులిహోర రెసిపీ ఎలా చేయాలో చూస్తున్నాను. పెళ్ళికి ముందు నీకోసం అన్ని వంటలు నేర్చేసుకుంటా.
అదంతా కాదు, నాకు శాలరీ చాలా తక్కువ ఉంది, నేను జాబ్ కూడా మానేద్దాం అనుకుంటున్నా.
అరే! ఏం పర్లేదండి. నాకు కూడా ఇష్టం లేదు అబ్బాయిలు బయటికెళ్ళి పనిచేయడం. మీరు ఇంట్లో ఉండి ఎంజాయ్ చేయండి. నేను సంపాదిస్తున్నా కదా! నేను చూసుకుంటా కదా!
అదంతా కాదు చూడు, నేను కట్నానికి వ్యతిరేకిని కాదు. కట్నం బరాబర్ తీసుకుంటా, అడిగి మరీ తీసుకుంటా.
హా! కట్నం ఇవ్వడానికి మాకు కూడా ఏం ప్రాబ్లమ్ లేదు అండి. ఆల్రెడీ మా నాన్న అడుగుతున్నారు, మీకు ఏ కార్ కావాలి కనుక్కోమని. మీరు చెప్పండి, మీకు ఏ కార్ కావాలి? ఎలాగో మీ ఇష్టమే నా ఇష్టం కదండీ.
చూడు, నాకు ముగ్గురు నలుగురు అమ్మాయిలతో అఫైర్ కూడా నడుస్తుంది.
వావ్! మీకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది అన్నమాట. ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఎక్స్‌పీరియన్స్ ఉంటే మంచిదే కదండీ. మీకు ఏం చెప్పే అవసరం కూడా లేదు, చాక్లెట్స్ తీసుకురండి, ఫ్లవర్స్ తీసుకురండి అని. మీకు ఆల్రెడీ అన్నీ తెలిసే ఉంటాయి కదా!
అదంతా ఓకే, కానీ నాకు కోపం చాలా ఎక్కువ.
వావ్! అందుకే అంటారు ఆపోజిట్స్ అట్రాక్ట్ అని. మా ఇంట్లో అందరు నన్ను ఎగ్జాంపుల్ తీసుకుంటారు, నేనెంత ప్రశాంతంగా ఉంటానని. మనం ఇద్దరం బెస్ట్ జోడీ అసలు.
సరే అండి, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు కదా, ఏం చేస్తాం? మీరు నాకు వేరే ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు. ఓకే, ఆ దేవుడే కాపాడాలి నన్ను.
అత్తమ్మ, మిషన్ కంప్లీటెడ్.
అట్లుంటది మనతోని.